చదువు విద్యార్థుల భవిష్యత్తుకు పునాది వేస్తుందని సినీ నటి, టీచ్ ఫర్ చేంజ్ స్వచ్ఛంద సంస్థ అధ్యక్షురాలు మంచు లక్ష్మి అన్నారు. పల్నాడు జిల్లా అమరావతి మండలం ధరణికోటలో ఎంపీపీ పాఠశాలలో డిజిటల్ స్మార్ట్ తరగతులను ఆమె ప్రారంభించారు. టీచ్ ఫర్ చేంజ్ స్వచ్ఛంద సంస్థ పెగా సిస్టమ్ ఇండియా ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. పల్నాడు జిల్లాలో మొత్తం పది ప్రాథమిక పాఠశాలల్లో స్మార్ట్ తరగతులను ఏర్పాటు చేసి ఆరు వందల మంది విద్యార్థులకు మెరుగైన విద్యావకాశాలు కల్పించామన్నారు. టీచ్ ఫర్ చేంజ్ ద్వారా ఏపీ, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడులో రెండు లక్షలకు పైగా ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు ఆధునిక విద్యను అందజేస్తున్నట్లు మంచు లక్ష్మి తెలిపారు.
ఇక్కడికి వచ్చి పది గ్రామాల్లో పది స్కూల్స్ తీసుకున్నామండి మేము టీచ్ ఫర్ చేంజ్ ద్వారా. పెగా టీచ్ ఫర్ చేంజ్ అని ధరణి కోట నుంచి వచ్చిన ధరణి గారు, ఆయన కంపెనీ పెగా సిస్టమ్స్ ద్వారా మేము ఈ టెన్ స్కూల్స్ తీసుకోవడం జరిగింది. అండ్ ఇక్కడే కాదు, మేము శ్రీకాకుళం, తిరుపతి, ఆంధ్రాలోనే కాదు, తెలంగాణలోనే కాదు, కర్ణాటకలోనే కాదు, తమిళనాడులో, సో ఫోర్ స్టేట్స్లో మేము ఉన్నాము. అండ్ ఇప్పుడు ఈ డిస్ట్రిక్ట్కి రావడం, మన అమరావతికి వచ్చి చేయడం నాకు చాలా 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 సంతోషంగా ఉంది. ఇది పునాది మటుకే, ఇక్కడి నుంచి మేము ఇంకా చాలా చాలా చేస్తాము. మిమ్మల్ని అందరినీ కూడా అప్పుడు పిలుస్తాము.